ఇక ఫినాలేకి దగ్గర పడిపోయింది. ఇంకా 3 వారాల్లో టాప్ 5లోకి ఎవరు వెళ్తారు అనేది తేలిపోనుంది. అంతలోనే పెద్ద దెబ్బేస్తూ కనిపించేశాము అంటూ ఒకరికొకరు తీవ్రంగా ఆలోచిస్తూ కనిపించేస్తున్నారు శివాజీ, అర్జున్ అంబాటి. ఇక శివాజీ అయితే అర్జున్ వైఫ్ నేమ్ పెట్టి కెప్టెన్సీ కంటెండర్గా అమర్కి దక్కకుండా చేయడంపై అర్జున్ అంబాటి అయితే నిలదీసేశాడు. అన్నా, నేను నాకేమీ ప్రాబ్లం లేదని చెప్పాను, అయినా మీరు నా భార్యకి మాట ఇచ్చా అని మొండిగా వెళ్ళారు అంటూ అర్జున్ అనే మాటకి అయితే శివాజీ తెగ ఆలోచిస్తూ కనిపించేశాడు. అరే నేను స్టాండ్ తీసుకుంటాడు అనుకున్నానే, కానీ అర్జున్ ఏంటి ఇలా రివర్స్ అయ్యాడు అంటూ ఆఖరికి అమర్దీప్ దగ్గరికి కూడా వెళ్ళి అర్జున్ అంబాటి అయితే క్లియర్గా చెప్పేశాడు. శివన్నకి నేను క్లియర్గా చెప్పాను రా, కావాలంటే అమర్కి ఇచ్చుకోవచ్చు క్యాప్టెన్సీ, నాకేమీ ప్రాబ్లం లేదని, అయినా అతనే మొండిగా వెళ్ళాడు అంటూ చెప్పడంతో ఇక శివాజీ ఫుల్గా నెగిటివ్ అయిపోవడం జరిగింది. ఈ నెగిటివ్ ఇంపాక్ట్కి ఇంకా 3 వారాలే టాప్ 5కి వెళ్ళడానికి ఛాన్స్ ఉందని, ఇక విన్నింగ్ రేస్ చాలా పడిపోయే అవకాశాలు ఉన్నాయని ముందుగానే ఆలోచించిన శివన్న ఇప్పుడు ఆలోచనలో పడిపోయాడు.